వేదిక మీదున్న గురుతుల్యులు, వారి కవిత్వంతో మా మీద బలమైన ప్రభావం వేసిన ఇష్టమైన కవి ఆచార్య ఎన్గోపి సారు, అట్లాగే మరో గురుతుల్యులు డాక్టర్ సుంకిరెడ్డి నారాయణ రెడ్డి సారు, నాకు ఇష్టమైన పరిశోధకుడు అన్న డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఆత్మీయులు అందరికీ, సభాధ్యక్షులు గుడిపల్లి నిరంజన్ అన్న, లక్ష్మణన్న గురించి ఒక తమ్ముడు రాసుకున్న కవిత ఇది. ఇవాళ మనం పేపర్లో చూస్తున్నాం, తెల్లారి లేస్తే ఆస్తి కోసం అన్నదమ్ముల తగాదాలు, అన్నను చంపిన తమ్ముడు, తమ్ముడిని చంపిన అన్న. తెల్లారి లేస్తే మనకి ఇవే కనబడుతున్నాయా లేదా? పేపర్లు అన్నిట్లల్లో రోజు హత్యా వార్తలే ఉంటాయి, అన్నదమ్ములు అంటే ఆస్తి తగాదాలు. కానీ ఈ తమ్ముడు మాత్రం అన్న మీద అన్నకు ఒక ప్రేమలేఖ రాసిండు, చాలా గొప్ప ప్రేమలేఖ రాసిండు. ఇది చరిత్రలో నిలబడేటటువంటి ప్రేమలేఖ, ఇది మామూలు ప్రేమలేఖ కాదు. అన్న చేసినటువంటి కృషిని, అన్న యొక్క త్యాగాన్ని గుర్తుపెట్టుకొని చాలా గొప్ప దీర్ఘ కవితను రాసిండు. వాస్తవానికి చాలామంది ఇవాళ ఎట్లా ఉన్నది అంటే సమాజం యాంత్రికంగా మారిపోయి మానవ సంబంధాలు విధ్వంసం అయిపోయి కేవలం సెల్ ఫోనే మనకు లోకం అయిపోయినటువంటి ఈ కాలంలో మానవ సంబంధాల్ని బతికించే ప్రయత్నంలో భాగంగా డాక్టర్ గాదె వెంకటేష్ అన్న ఈ ఈ అన్న కావ్యాన్ని తీసుకొచ్చిండు. ఈ అన్న కావ్యంలో ఏమున్నది అని చెప్పేసి అంటే అన్నకు ఒక కృతజ్ఞత ఉన్నది. ఒక జీవిత కాలం పాటు అన్న చేసినటువంటి త్యాగాలని గుర్తుంచుకొని ఆ త్యాగాలకి ఒక కృతజ్ఞత తెలియజేసేటటువంటి తనము ఈ పుస్తకం నిండా ఉన్నది. అయితే డాక్టర్ గాదె వెంకటేష్ అన్న తెలుగు సాహిత్యంలో పిహెచ్డి చేయలేదు, ఎంఏ తెలుగు చదువుకోలేదు. ఆయన ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్. మరి ఇంజనీరింగ్గా చదువుకున్నటువంటి విద్యార్థి ప్రముఖ కవి స్కైబాబా గారు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ముస్లిం వాదాన్ని తెలుగు సాహిత్యంలో బలంగా వినిపించినటువంటి కవి స్కైబాబా అన్న గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలియజేద్దాం మిత్రులారా. ఆయన బుక్ స్టాల్ దగ్గర ఉండి ఇప్పుడే వచ్చిండ్రు. సో అట్లా మనకు ఈ పుస్తకంలో ఏమున్నది, మీరు ఈ పుస్తకం ఎందుకు చదవాలి అని చెప్పేసి అంటే ఈ పుస్తకంలో మానవ సంబంధాల్ని కాపాడేటటువంటి ఒక ప్రయత్నం ఉన్నది, శ్రమ విలువని దృష్టిలో పెట్టుకున్నటువంటి తనం ఉన్నది. అట్లా ఆ లక్ష్మణకి తన ప్రేమని తెలియజేసేటటువంటి ఒక మహత్తర ప్రయత్నం చేసిండు. ఒక పాశ్చాత్య సాహిత్య విమర్శకుడు ఏమంటాడయ్యా అంటే, ఎవడైతే సాహిత్యం తెలిసిన వాడు కాకుండా ఉంటాడో ఆడు చరిత్రని మర్చిపోతాడు, సాహిత్యం తెలిసిన వాడు మాత్రమే చరిత్ర మూలాలను గుర్తుపెట్టుకుంటాడు అనేటటువంటి మాట అన్నాడు. అట్లా ఇందులో మూలాలను గుర్తుపెట్టుకున్నటువంటి కవిత్వం ఉన్నది. ఇప్పటిదాకా మిత్రులు చెప్పినట్టు తెలుగు సాహిత్యంలో అనేక దీర్ఘ కవితలు వచ్చినప్పటికీ ఇట్లాంటి దీర్ఘ కవిత మాత్రం రాలేదు. అన్న మీద దీర్ఘ కవిత రాసినటువంటి తొలి కవిగా గాదె వెంకటేష్ గారు చరిత్రలో నిలబడతారు అనడానికి చాలా అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. అట్లాంటి గొప్ప దీర్ఘ కవిత ఇది. అట్లాగే ఈ కవిత్వం రాయడం వెనకాల ఈ కవికి అంబేద్కర్ ఇటు దృక్పథం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి దృక్కోణంతో ఈ కవిత్వం రాసిండు అనేది మనకు కనబడతా ఉన్నది. ఇక వస్తు శిల్పాల విషయానికి వస్తే చాలా అలతి అలతి పదాలతోటి ఎట్లయితే మా గోపిసారు నానీలు రాసి తెలుగు సాహిత్యానికి ఒక కొత్త ప్రక్రియని పరిచయం చేసిండో, అదే విధంగా ఈ దీర్ఘ కవితో కూడా అట్లాంటి అలతి అలతి పదాలతోటి చాలా గొప్పనైనటువంటి ప్రతీకలు, పోలికలతోటి, ప్రకృతి వర్ణనలతోటి వాళ్ళ అన్నని గుర్తు చేసుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. అందుకు నేను డాక్టర్ గాదె వెంకటేష్ అన్నని అభిమానిస్తా ఉన్నా, అభినందిస్తా ఉన్నా. బహుజన తాత్విక పునాది ఉంది. వాస్తవానికి వాళ్ళ కుటుంబం ఒకనాడు ఉద్యమాల కూడలిగా ఉన్నది, ఉద్యమాలకు అడ్డాగా ఉన్నది. సిరిపురం లక్ష్మణ అంటే కేవలం నల్గొండ జిల్లా వరకే కాదు, భువనగిరి వరకే కాదు, హైదరాబాద్ వరకే కాదు, మొత్తం యావత్ తెలంగాణలో ఆయన పేరు అంబేద్కరైట్ ఉద్యమకారులందరికీ బాగా సుపరిచితం. మరి అట్లాంటి సుపరిచితమైనటువంటి లక్ష్మణకు ఈయన కృతజ్ఞతగా గాదె వెంకటేష్ అన్న చాలా గొప్ప ప్రేమని ప్రకటించిండు మిత్రులారా. అయితే అన్న నడిచిన మార్గంలో ఇవాళ తమ్ముళ్ళు నడిచే పరిస్థితి లేదు. చాలా మంది చూస్తాం మనం, అన్న ఇటు వస్తే తమ్ముడు అటుపోతాడు, తమ్ముడు ఇటు వస్తే అన్న అటుపోతాడు. అట్లాంటి కాలంలో అన్న నడిచిన మార్గంలోనే నడుస్తూ చదువునే ఒక ఆయుధంగా స్వీకరించిండు. మనకు దక్షిణాఫ్రికా ఉద్య నల్ల హక్కుల ఉద్యమకారుడు నెల్సన్ మండేలా ఒక గొప్ప మాట అంటాడు, the most powerful weapon in the world is education అనేటటువంటి ఒక గొప్ప మాట అంటాడు. The most powerful weapon in the world is education. మరి అట్లాంటి ఎడ్యుకేషన్ విలువని గుర్తించినటువంటి ఉద్యమకారుడిగా నేను డాక్టర్ గాదె వెంకటేశ్ చూస్తా ఉన్నా. చదువునే నమ్ముకున్నాడు, ఆ చదువును నమ్ముకొని ఈ విధంగా అన్న రుణం తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. అన్నకు చాలా గొప్పగా తన కృతజ్ఞతను తెలియజేసిండు. అయితే నేను ఈ సందర్భంగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. అదేంటంటే, ఈ కుటుంబములో చదువుకొని ఎదిగొచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు రెండో తరం నడుస్తా ఉన్నది, రేపు మూడో తరం కూడా రాబోతా ఉన్నది. అది లక్ష్మణ వేసినటువంటి ఒక పునాది, ఒక బేసు. అయితే ఇవాళ లక్ష్మణ కుటుంబము కేవలం సిరిపురానికే కాదు, యావత్ తెలంగాణకు ఆదర్శనీయమైనటువంటి కుటుంబం మిత్రులారా. యావత్ తెలంగాణకు లక్ష్మణ వాళ్ళ కుటుంబం చాలా ఆదర్శనీయమైనటువంటి కుటుంబం. అట్లాగే ఈ అన్నదమ్ములు ఇద్దరు కూడా ఇవాళ ఈ ప్రపంచానికి ఆదర్శనీయమైనటువంటి అన్నదమ్ములు. ఇట్లాంటి అన్నదమ్ములే ఇవాళ ఈ సమాజానికి అవసరం ఉన్నారు. చాలా గొప్ప మానవీయ విలువలతోటి బుద్ధుడు ప్రవచించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటటువంటి ఆ విలువలతోటి వాళ్ళు జీవిస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ పుస్తకాల పండుగ జాతరలో మనం ఈ పుస్తకాన్ని ఆవిష్కరించుకుంటా ఉన్నాం. అట్లాగే పోలి పుస్తకము తెలంగాణ ఉద్యమంలో తాను రాసిండు, దానికి నేను సుదీర్ఘమైన పదకొండు పేజీల ముందు మాట కూడా రాయడం జరిగింది. అట్లా ఈ రెండు పుస్తకాలని ఇవాళ ఇక్కడ ఆవిష్కరించుకుంటా ఉన్నాం. మీరందరూ తప్పకుండా ఇక్కడి నుండి లేచి వెళ్ళేటప్పుడు ఈ రెండు పుస్తకాలు కొనుక్కొని చదవాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ మరొకసారి మా కండక్టర్ లక్ష్మణ్కి నా జైజేలు తెలియజేస్తా ఉన్నా. ఇంత అద్భుతమైన కావ్యం రాసినటువంటి మా అన్న డాక్టర్ గాదె వెంకటేష్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇట్లాంటి అన్న నాకు ఎందుకు లేడు మా లక్ష్మణ లాగా అని చెప్పేసి నేను చాలాసార్లు బాధపడతా ఉంటా. పుస్తకం చదువుతున్నంతసేపు నాకు కన్నీళ్ళు వచ్చినాయి, చాలా ఆవేదన కలిగింది. ఎందుకంటే అంత ప్రేమ ఉన్నది గాదె వెంకటేష్ అన్నకు వాళ్ళ అన్న మీద, వాళ్ళ అన్నలు ఇద్దరి మీద. ఒక్క లక్ష్మణే కాదు, లక్ష్మణ కంటే పెద్ద అన్న కూడా ఉన్నాడు. అందుకే ఈ పుస్తకం మీద కూడా ఇద్దరి అన్నల ఫోటోలు వేసిండు. చాలా గొప్ప ప్రేమమయుడు ఈ యొక్క డాక్టర్ గాదె వెంకటేష్ అన్న. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా జైభీములు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. Thank you thank you.